హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈ రోజు లాగనమాట. ఈ రోజు లాగ్ చిన్న లాగు మార్నింగ్ ఏమైనా చేద్దామని చేసి రెడీ అయ్యాను, కానీ ఏం కనిపించలేదు. డైలీ వేర్ పనే కనిపించింది. ఈ రోజు అయితే ఫిష్ అయితే వండాను అనమాట. కర్రీ అయితే ఫిష్ కర్రీ ఎలా వండాను అన్నది మీకు ఏం చూపించలేదు, ఎందుకంటే ఈ రోజు అయితే స్పెషల్ ఫిష్ అయితే వండాను, కానీ చెప్పను మీకు అయితేనే. సరే అండి, ఇంకా లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియో నచ్చితే ఒకరైతే లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. అలా మీరు ఒక లైక్ అయితే కంపల్సరీ ఇచ్చిన వాళ్ళని మా వీడియో అనేది ఇంకా కొంతమంది షేర్ చేయడానికి యూట్యూబ్ అయితే ఎంకరేజ్మెంట్ అయితే చేస్తుంది. దాని గురించి అయితే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. నచ్చినా నచ్చకపోయినా కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే లైక్ అనేది ఏం కొనేది కాదు కదా, మన చేతిలో ఉండేదే నొక్కేదే కాబట్టి. ఇలా ఉన్న దాని మీద ఒక లైక్ అయితే వేయండి. లాగా నొక్కితే మీకు లైక్ అయితే పడుతుంది. మా ఊళ్ళో చాలా మంది చూస్తున్నారు వీడియోలు, కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. వీడియో చూసినంత మాత్రం నాకు ఏం ఫలితం ఏముండదు. మీరు ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉన్న దాని మీద ఇలా నొక్కండి సరిపోతుంది. నొక్కారనుకో నాకైతే వీడియోకి అయితే ఒక లైక్ అయితే పడుతుంది. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నువ్వు బాగానే పడతావు.
అదేలే.
నేను ఫోన్లతో ఆడుకుంటా.
ఈ బొమ్మాయి కాళ్ళు చేతులు ఏం చేస్తారో చేస్తారు. లేకు ఇంకెలా అయితే సెట్ అయిందనమాట. పైకి మొత్తం మీద అయితే కింద మంచం తీసుకొచ్చి పైన పెట్టేమలేగా. ఇది మంచం కింద అయితే కోళ్ళు అయితే కడిగాను, తీసుకురావాలి, తీసుకొచ్చి పెట్టాలన్నమాట. ఆ పిల్లలు అయితే ఇలా గత్తర గత్తర చేసేస్తున్నారు ఏ పూట కా పూట. ఇవాళ అసలు పట్టుకోలేము ఇద్దరు. నేనే మ్యూట్లో పెట్టావా ఫోను?
ఉమ్.
బొమ్మ
అగో పిన్ని పాటలే పడిపోతున్నాయి, కాపీరైట్ క్లెయిమ్ అయిపోద్ది, మామూలుగా అయిపోద్ది మనం పెట్టినా పెట్టదు.
ఉమ్.
వీడియో తీస్తాను నేను.
ఇంక రాత్రి అయితే నాలుగు డ్రెస్సులు కట్ చేస్తాను, కానీ రెండే కుట్టాను, ఇంకో రెండు అయితే స్టిచ్ అవ్వలేదు.
వేసుకుంటాం.
ఏం చే ఎంత చేతనంటే ఈలోగా చేపలు అయితే పట్టుకొచ్చారు.
లాగుంది
ఆ చేపలు చేసి వండేటప్పటికైతే టైం అయితే సరిపోయింది, ఇంకా వండలేదనమాట, సారీ కుట్టలేదనమాట.
పెట్టండి, లోపల పెట్టండి.
వీడియో తీస్తున్నా మా ఆద్య అయితేనే.
మిమ్మల్ని మిమ్మల్ని కాదు, మా క్లాస్ పిల్లల్ని తీసుకున్నాను నేను.
తీసుకోండి తీసుకోండి.
స్లేట్ తీయమ్మ.
బొమ్మ చూసావా?
అమ్మ ప్లేట్ వచ్చి తొడవు కదా, రోజు పట్టుకెళ్తాను ప్లేట్.
పట్టుకెళ్తారు ఇప్పుడు నేను శుభ్రం చేసి ఇవ్వాలి కదా నీకు.
ఈ రెండు ఉంచే.
వావ్!
ఇప్పేసిన బట్టలు గ్రైండర్లో ఇందులో వేయడానికి సరిపోలేదు. ప్రసాదు ప్రసాదు రెండు అంగుళం మేకులు తెచ్చిపెట్టు అక్కడికి వెళ్ళి. మేకులు ఇంత మేకులు తెస్తావా? ప్రసాద్ తెస్తా అంటున్నాడు. ఈలోగా సాయి వెళ్ళి డబ్బులు ఇస్తావా? ఇందులో ఉన్నాయా
ఇక్కడ పట్టుకోకూడదు,
చూడుంటుంది.
చూడు, దుర్గమ్మ డబ్బులు లోపలేని ఉన్నాయేమో.
కానీ పైకి పట్టుకోకూడదు.
వాళ్ళు అయితే తీసుకొచ్చి సెట్ చేస్తామన్నమాట. ఇంకా సాయి నేనే పెట్టడం వల్ల మీకు షూట్ అయితే చేయలేకపోయాను. నాలుగు పక్కల నాలుగు రాళ్ళు పెట్టేసాం అనమాట.
నేను కొట్టాను
ఇంక రూమ్ క్లీన్ చేసుకుని ఓ బ్లౌజ్ ఉంది కటింగ్ చేసుకోవడానికి.
నేను బయటికి మాత్రమే వస్తాను, వస్తాను.
ఎవరికో ఫోన్ చేసేసి బయటికి లోపలికి అంటుంది. ఇప్పుడైతే వైఫై బాక్స్ అనమాట. ఈ బాక్స్ ఒకటి ఉందండి, మొన్నటి వరకు అల్మారాలో పెట్టాము. ఇప్పుడు అయితే ఇంకా ఇలా వెయ్యాలి, ఇక్కడ వెయ్యాలి. ఇలా వేయచ్చా?
సరిపోద్దంటావా?
ఇలా దగ్గరికి ఇక్కడ వేసేయాలి ఇలాగా. ఏం చేతనంటే ఇది ఈ పిన్ని సరిపోదు.
అమ్మాయి ఎందుకు దాంట్లో అమ్మాయి ఎందుకు?
ఓకే,
కిందన పెట్టు, లేకపోతే కిందన
అమ్మా అమ్మా
మనం తీసుకున్నప్పుడు ఇలాగా పెట్టేసుకోవచ్చు.
అమ్మా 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 అమ్మాయి ఎందుకమ్మా?
అలా పెడితే ఇది ఇలా పెట్టేసి
నేను కూర్చున్నా.
ఎలా అయినా పర్వాలేదు, కింద అయినా పర్వాలేదు, పైన అయినా పర్వాలేదు, పెట్టేసామనుకో గొడవ ఉండదు. ఓకేనా? అలా చేద్దాం అనేసి బాక్స్ అయితే పీకేసాము.
అది ఆఫ్ చేయి స్విచ్.
అమ్మాయి ఇది ఎందుకమ్మా?
ఇక్కడ కూర్చోబెట్టాం మన డోర్కి అయితేనే.
కరెంట్.
ఈ వైర్ అయితే ఇక్కడ హోల్ పెట్టి కన్నంలో చేతులు లాగామన్నమాట.
అమ్మా అమ్మా ఇది కరెంట్ ఇస్తా ఉంటుందా టీవీకి?
అలా అలా అన్ని ఆర్ల మెట్టుకుని చేస్తూ ఉంటాను. వీడియో వీడియో చేసుకున్నప్పుడు మాట్లాడొద్దు, కసురుతున్నామని అంటారు. తర్వాత మళ్ళీ వీడియోలో కూడాను పిల్లల్ని కసురుతున్నారంటారు. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి ఉండట్లేదు నీకు. ఇంకైతే తుడవడం ఎంతసేపు అవ్వట్లేదు. ఒకసారి తుడుతున్నాను, పట్టుకెళ్ళి పడేస్తున్నాను, మళ్ళీ ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతున్నాను కదా. యూనిఫారాలు కుట్టిన తుక్కండి ఇదంతాను.
సరిపోతుంది.
అలాగే ఎడతాడు. ఏది? ఓకే, ఇవైతే సరిపోతాయి మేకులు. ఇందా ప్రసాద్ అయితే పెద్ద ఎట్టుకొచ్చేసాడు నట్లు. రెండు మేకలు ఎడలిపోతే సరిపోద్ది.
రెండు మెట్లు కొట్టాలా?
ఇక్కడ వేద్దాం ఇలా
దాన్ని చూసుకో, బాక్స్ చూసుకో.
బొమ్మని.
సాయి అయితే డిఫరెంట్గా ట్రై చేస్తుంది అనమాట. మేకులు అయితే దిగట్లేదు మా గోడలోను. మేకులు దిక్క ఒక్క మేకు అయితే కష్టపడి దిగేసింది. బాక్స్కి అయితే అటు ఇటు ఇలా తాళ్ళు అయితే కడుతుంది. కట్టి దానికైతే వేలాడ కట్టేద్ది అనమాట. ఇంకెంతకన్నా ఓ తరుణోపాయం ఏం చేయలేము, ఎందుకంటే ఈ పొట్టు డ్రిల్లర్ ఎవరైనా తీసుకొస్తే కనుక అదిగో అలాగే అలా కట్టేసింది. అలా కాదమ్మా,
ఉంచమ్మా.
ఇలా దగ్గరికి కట్టాలి, ఇలా కట్టాలి, వేలాడకుండా అలా కట్టాలి, తిప్పాలి.
ఓకే, తిప్పేద్దాం.
ఇలా అయితే ఇంకా దీన్ని ఆర్నమెంట్ అయితే ఇలా చేస్తాము. ఏం చేసిందంటే గోడలోకి అసలు మేకులు దిగవండి.
ఓకే,
ఓకే ఆన్ చేయి.
జై ఓకే, ఆన్.
ఆన్ అయింది బాక్స్ అయితే. ఇంకా మనం బాక్స్ డోర్ తీసుకున్నప్పుడు మనం అయితే ఈ పక్క తిప్పేసుకోవచ్చు, ఇలా పక్క తిప్పేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా బాక్స్ అయితే ఎలా సెట్ చేస్తాం. ఇంకా లేదంటే ఆ వైఫై బాక్స్ లోపల ఉండడం వల్లనే మాకు సిగ్నల్ అయితే తొందరగా అందట్లేదు ఒక్కొక్కసారి అయితేని. ఇలా అయితే సెట్ అయింది అనమాట. దీనికి మంచం అయితే ఇలా సెట్ అయింది. ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక నెక్స్ట్ అయితే నిన్న కట్ చేసినవి రెండు యూనిఫామ్లు అయితే కుట్టాను అనమాట. ఇక్కడ పెట్టాను ఎందుకంటే మారిపోతాయి అనేసి. ఇది ఒక ఆది అనమాట. ఒక ఆదికి రెండు రెండు ఆదులు, రెండు ఆదులకి ఒక ఆది అయితే కుట్టాను. ఇంకా ఇలాగ హాఫ్ కాలర్ అనమాట యూనిఫామ్ అయితే. ఇలా అయితే యూనిఫామ్ స్టిచ్ చేశాను. ఇలా ఎల్బో హ్యాండ్. ఈరోజు అయితే ఈ బ్లౌజ్ అయితే కుట్టాలి. ఇది ఒకటి, ఇది ఒకటి కుట్టాలి. నిన్న కుట్టవలసినవి అండి ఇవి అయితే యాక్చువల్గాను. నాకు ఈ బ్లౌజ్ అయితే లైనింగ్ అయితే ఈ ఒరిజినల్ పీస్ అయితే నాకు కనిపించకుండా పోయిందనమాట. ఈ రోజు అయితే కనిపించింది. ఇంకా అది అయితే కుట్టాలి. దాని తర్వాత దానికన్నా ముందు రెండు యూనిఫామ్లు ఉన్నాయి. నేను రెండు యూనిఫామ్లు కుట్టాలన్నాను కదా. ఇది అయితే ఒక హాఫ్, హాఫ్లో హాఫ్ కూడా కాదు, చాలా తక్కువ కుట్టేసి వదిలేసాను. ఈ రెండు యూనిఫామ్లు కుట్టిన తర్వాత ఇంకొకటి అర్జెంట్ బ్లౌజ్ అయితే ఉంది. ఆ బ్లౌజ్ ఆ బ్లౌజ్ అయితే వేయాలి. ఆ బ్లౌజ్ వేసిన తర్వాత ఈ రెండు బ్లౌజులు అయితే వేద్దాం. ఇంకా ఆల్ట్రేషన్ చేసి చిన్న చిన్న రెండు ఫాల్స్లు, ఒక ఫ్రాకు, ఓ షర్టు అయితే ఉన్నాయి. ఈ ఆల్ట్రేషన్ అనమాట. ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా చెయ్యాలి. రెండు చున్నీలు కూడా కుట్టాలి. ఇది అదే నా కటింగు, నా వర్క్ ఈరోజు. బుడీస్ అయితే టీవీ పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారు. పడుకోరా పడుకోరా బొబ్బోలు అనమాట. అన్నం తినేటప్పుడు చాలు. మా ఆద్య అయితే అన్నం తినేటప్పుడు ఏదో గుడ్డు గోంగూర అంటున్నాడు. మా సంజుబాబు అయితే గంతులు వేస్తున్నాడు. ఏసీ అయితే ఇంకా ఆన్ చేయలేదు, ఫ్యానే వేసుకున్నారు బుడ్డీస్ అయితేని. సరే అండి, ఇంకా రూమ్ డెకరేషన్ అయితే ఎలా ఉండిందనమాట.
కటింగ్ చేసుకోవడానికి కూడా నాకు సింపుల్గా ఉండింది ఈసారి అయితేనే. చాలా ఇబ్బంది పడిపోయాను. చాలా ఒక పదిహేను ఇరవై రోజులు అవుతుంది. ఇంక రూమ్ అయితే ఎలా ఉండింది. ఓకే, టీవీ అయితే ఎలా బిగించుకున్నామండి. టీవీ చూపించలేదు కదా మీకు బిగించుకోవడం. ఆన్ చేయకండి అప్పుడే. ఇది నా కూతురు అండి. ఇదైతే ఇది నా కూతురు, తెలుసు కదా మీకు. ఇదైతే నా మేనగోడలు అండి, తెలుసు కదా మీకు. తెలియదు ఇది మేనగోడలు అనేసి. ఇది మా మేనగోడలు, ఇది నా కూతురు అనమాట. వీళ్ళిద్దరును. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వాన మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంక పైకి అయితే బట్టలు ఆరేసి ఇప్పుడే వచ్చాను, కానీ స్టార్ట్ అయింది. ఇంకా నేనైతే తీయను బట్టలు, తడితే తడిచి నేను గూలేస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడే జస్ట్ ఆరేసి కిందకి దిగాను, మళ్ళీ తడిచిపోతుంది. వర్షాకాలం వచ్చిందంటే కిందకే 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 పైకి. నెక్స్ట్ అయితే మనకి చిన్న ఆర్డర్ అయితే పెట్టాను, ఆర్డర్ చూపిస్తాను మీకైతే. శాండ్లు సోప్ అయితే బుక్ చేశాను, ఎందుకంటే ఒక ఆరో ఏడో మొత్తం మీద సోపులు అయితే బుక్ చేశాను అనమాట. ఆర్డర్ పెట్టాను ఫ్లిప్కార్ట్లోను. నాకు ఇదైతే బా ఇలా వచ్చి వచ్చింది. రాగానే ఒకసారి చూసి అడిగిపోయాను అనమాట, అయ్యో ఏంటిది ఇలా వచ్చిందని చేసి. తీరా చూసేటప్పుడు అయితే ఇందులో అయితే అందమైన బాక్స్ ఒకటి ఇచ్చాడండి. నాకు చాలా చాలా ఇది అనిపించింది ఈ బాక్స్ని చూసి. ఇలా మైసూర్ శాండల్ అదే సోప్ బాక్స్ అయితే మొత్తం ఇలా వచ్చింది. దీన్ని అయితే నేను ఒకసారి మీ అందరికీ చూపిస్తాను ఎలా ఉండింది అన్నది.
సబ్బులు అయిపోయిన తర్వాత పసుపు బొంగలు వేసుకొచ్చి.
ఇలా అయితే వచ్చినాయి అనమాట. అలా కర్ణాటక సోప్స్ ఇవైతేనే కంపెనీ అయితే బెంగళూరు అనమాట. సోపులు అయితే మీకు చూసివే మైసూర్ శాండల్ గోల్డ్ అండి. ఇవైతే నాకు ఆరు సబ్బులు వచ్చాయి. ఆరు సబ్బులు నాలుగు వందల ఇరవై ఎంతో పడింది అనమాట. డెబ్బై ఎనిమిది రూపాయలు. బయట అయితే ఎనభై రెండు రూపాయలు, ఎనభై రూపాయలును. నాకు ఈ బాక్స్ మీద అయితే ముప్పై ఐదు రూపాయలు అయితే కలిసి వచ్చింది. నేను ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండగానే నాకు డెలివరీ వచ్చింది కదా. బయటికి వెళ్ళి కొనుక్కోవాలి, రాజమండ్రి అయితే ఇక్కడ ఉండవు. రాజమండ్రిలో కొనుక్కోవాలి. రాజమండ్రిలో కొనుక్కుంటే ఒక వంద రూపాయలు పెట్రోల్ వేసుకుని వెళ్ళాలి. అవి కూడా కలిసి వచ్చాయి కాబట్టి ఇంకా నాకైతే ఇందులో బెనిఫిటే ఉంది, పోయేది ఏమీ లేదు. పైగా ఈ బాక్స్ ఒకటి ఫ్రీ వచ్చింది. ఈ బాక్స్లో అయితే ఇంకా వీరభద్రుడి గుడి ఒక దాంట్లో పసుపు వేస్తున్నాను వేస్తున్నాను. అలా లేకుండా అన్ని డబ్బాలు లేకుండా పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒత్తులు, హారతికర్పూరం, గంధం ఇలాగైతే ఆరు సెట్. ఇంకా ఐదు అయితే అలా వాడదాం అనేసి డిసైడ్ అయ్యాను. నెక్స్ట్ బాక్స్ అయితే మా ఇంట్లో వాడుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇది చేసి అయ్యిందనమాట. ఇలాగైతే నెక్స్ట్ అయితే అక్కడ రీఫ్లో చూపి అయిపోయింది అది అయితే. ఇంకా two two days three days అలా ఉంటుంది అంతే, ఎంతో లేదు అందులోను కొంచెం ఒక వంద గ్రాములు ఉండి ఉంటుంది. ఇంకా ఇది ఆర్డర్ అయితే పెట్టాను అనమాట. నాకు ఇది వచ్చి ఆరు వందల ముప్పై రూపాయలు పడిందండి నాలుగు లీటర్లోను. నాలుగు లీటర్లు ఆరు వందల ముప్పై రూపాయలు చాలా ఈజీ అనమాట నాకైతే సేవర్ ప్యాక్ అంటే ఇది. ఇంకా ఇదైతే ఫ్లిప్కార్ట్ డెలివరీ ఇది కూడాను. ఇంకా నాలుగు లీటర్ ఇన్నాళ్ళు మూడు లీటర్లదే వచ్చేది, ఇప్పుడు అయితే నాలుగు లీటర్లోనే ఆఫర్ పెడుతున్నాడు అనమాట. అందుకే నాలుగు లీటర్లు తీసుకున్నాను. రెండు నెలలు అలా ఈజీగా వచ్చేస్తుంది ఇది అయితే. ఇంక ఇది అది అయితే నేను ఫ్లిప్కార్ట్ నుంచి డెలివరీ అయితే పెట్టుకున్నాను. ఎలా ఉంది ఆ ఆర్డర్ అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్, పాత వాళ్ళు అయితే వీడియోకి ఒక లైక్. ఇదేంటి వీడియో అయితే ఈరోజు సరదాగా నేను ఇంట్లో చేసుకునేది మీకు అయితే ఇవాళ చిన్న వీడియో రూపంలో చూపించాను అనమాట. Thanks for watching. Bye friends.